హాయ్ అండి, welcome to my channel. ఈరోజు బ్రహ్మ ముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇంకా రాజు వచ్చి కావ్యని నిలదీస్తూ ఉంటాడు కదా, ఇంకా అందరూ కావ్యని చూస్తూ ఉంటారు. అలా ఏడుస్తూ ఉంటుంది కావ్య, కానీ ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇక రాజు కావ్యని, చెప్పు కావ్య చెప్పు, ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పు, తర్వాత ఈ జన్మలో నిన్ను ఇంకేమీ అడగను, నువ్వు ఏం చేసినా ఎలా ఉన్నా నిన్ను నేను మౌనంగానే ఉంటాను, కానీ ఈ ఒక్కసారి నిజం చెప్పు అని రాజ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఎన్నిసార్లు అడిగినా కావ్య సైలెంట్గానే ఉంటుంది. నిజం చెప్తే రాజు ప్రాణాలకే ప్రమాదం, చెప్పకపోతే తన శీలానికే మచ్చ, ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఈ ఆమెని ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇంకా కోపంగా మాట్లా వస్తూ ఉంటుంది. ఇంకా ఆమె రాజు పక్కన నిలబడి కావ్యను చీప్గా చూస్తూ, చెప్పు కళావతి చెప్పు, ఇంకా ఎందుకు ఈ నాటకం, ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరిదో చెప్పు, చూడు మా బావ ఎంత మంచివాడో చూడు, ఏ మగాడు ఇలాంటి సమయంలో నిన్ను భార్యగా అంగీకరించాడు, కానీ మా బావ నిన్ను అంతలా ప్రేమించాడు, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు, ఇంతకంటే నీకు ఇంకేం కావాలి, నిజం చెప్పి నీ జీవితాన్ని మా బావ జీవితాన్ని నిలబెట్టు అంటూ నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. మా బావ నీ వెనక కుక్కలా తిరిగాడు, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, అయినా నువ్వు కనికరించట్లేదు, ఇప్పుడు నీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తానంటున్నాడు, నీ కడుపులో ఉన్న బిడ్డను కూడా తన బిడ్డగా చూసుకుంటా అంటున్నాడు, అయినా నీ నోరు పెగలడం లేదంటే నీ ఉద్దేశం ఏంటి చెప్పు, ఆ బిడ్డకు తండ్రి ఎవరో చెప్పు, మా బావ నిన్ను పెళ్లి చేసుకొని నీకు గౌరవాన్ని ఇస్తాడు కదా అంటూ కావ్యను బాధ పెడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కోపం వస్తూ ఉంటుంది. కానీ రాజ్ గతం మర్చిపోయిన స్థితిలో ఉండటం వల్ల ఏం మాట్లాడాలో తెలియక నిస్సహాయంగా ఉండిపోతారు. యామిని దాన్నే తనకి అనుకూలంగా మార్చుకొని రాజు వైపు తిరిగి, చూసావా బావా, ఎవ్వరూ నోరు తెరవడం లేదు, ముఖ్యంగా ఈ కళావతి తనకొక బంగారు భవిష్యత్తు ఇస్తున్నా సరే నిజం చెప్పడం లేదు, తన మౌనమే తను తప్పు చేసిందని ఒప్పుకుంటున్నట్లు. ఇంకా వద్దు బావా, ఇలాంటి వాళ్ళ కోసం నువ్వు బాధపడకు, నిన్ను నేను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాను, నేను నేనుగా నీ రా వెళ్ళిపోదాం అని రాజు చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటుంది. కానీ రాజు అక్కడి నుండి ఒక్క అంగుళం కూడా కదలడు. ఇంకా కావ్య వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య ఒక్క మాట చెప్పకపోతుందా, తన మీద వేసిన నిందలన్నీ అబద్ధమని చెప్పకపోతుందా అని ఎదురు చూస్తున్నట్లుగా ఉంటాడు. ఇంకా అది చూసి ఆమెనికి మరింత కోపం వస్తూ ఉంటుంది. ఏంటి బావ రావట్లేదు, ఇంకా ఈ కళావతే కావాలా నీకు, తను ఎంత పెద్ద మోసగత్తనో నీకు ఇంకా అర్థం కాలేదా, ఎవరైనా తప్పు చేస్తే క్షమించు అని అడుగుతారు, ఎవరినైనా ప్రేమించి మోసపోతే ఆ మోసం చేసిన వాడి పేరు చెప్తారు, కానీ తను ఏమీ చెప్పడం లేదు అంటే అర్థమేంటి బావా, తను చెప్పదు, రా వెళ్ళిపోదాం అని మళ్ళీ బలవంతంగా పిలుస్తూ ఉంటుంది. రాజు ఇంకా లాస్ట్గా కళావతి గారు చివరిసారిగా అడుగుతున్నాను చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. అయినా కావ్య ఎలాంటి ఆన్సర్ చేయకపోయేసరికి ఇక యామినికి ఓపిక నశించి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. తను ఇంకా చెప్తుంది అనుకుంటున్నావా బావా, దీని క్యారెక్టర్ గురించి నీకు ఇప్పుడు బాగా తెలిసిపోతుంది అనుకుంటా, చూడు బావా దీని క్యారెక్టర్ ఎలాంటిదో, ఈమె నాకెందుకో ఒక బజార్ దానిలా కనిపిస్తుంది ఎవరితోనో అని యామిని తన మాట పూర్తి చేయకముందే ఫట్ మని చెంప పగిలే శబ్దం వస్తుంది. అందరూ ఉలిక్కిపడి చూస్తూ ఉంటారు. ఇన్నాళ్ళు కావ్యను నానా మాటలు అన్న అపర్ణ ఇప్పుడు రుద్రకాళిలా మారి అపర్ణ చెం యామిని చెంప పగలగొడుతుంది. ఎవరినే బ బజార్దాన్ని అంటున్నావు, ఎవరిదే క్యారెక్టర్లెస్ అంటున్నావు, నువ్వెంత నీ బ్రతికెంత, నువ్వు క్యారెక్టర్లెస్ అని గట్టిగా అంటూ ఉంటుంది. అది కావ్య అది విని అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నీ క్యారెక్టర్ ఏంటో తెలుసా నీకు? పరాయి మగాన్ని పెళ్ళైన వాడిని సొంతం చేసుకోవాలని చూస్తున్నావు, అది క్యారెక్టర్లెస్. ఊరుకుంటే మరీ ఎక్కువ మాట్లాడుతున్నావు, ఆపు ఇంకా అని అపర్ణ గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అపర్ణను చూసి రాజ్ షాక్ అవుతాడు. అమ్మ తను అడగకపోయినా నేను అడుగుతున్నాను, ఎందుకంటే నేను తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నేను నీ సొంత కొడుకునే కదా, నా జీవితం ఇలా నాశనం అవుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? నీకు కొడుకు కంటే తనే ఎక్కువైందా అని అడుగుతూ ఉంటాడు. తర్వాత కావ్య వైపు తిరిగి, చెప్పు కళావతి, ఆ రెండు ప్రశ్నలకు జవాబు చెప్పు చాలు. నువ్వు ఇలాగే మౌనంగా ఉంటే యామిని అన్నట్లే నువ్వు ఎవరితోనో అని రాజు అనకముందే మరోసారి ఇంకా అపర్ణ రాజ్ చెంప పగలగొడుతుంది. ఆ దెబ్బకు రాజు మాత్రమే కాదు, చూస్తున్న వాళ్ళందరి గుండెలు కరిగిపోతాయి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఊరుకుంటే మరీ ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎవరనుకుంటున్నావు ఈమెను? నువ్వు నువ్వు తాళి కట్టిన భార్య అని అరుస్తూ కావ్యను ముందుకు లాగుతూ ఉంటుంది. ఆ మాటతో అక్కడ అందరూ సైలెంట్గా షాకింగ్గా చూస్తూ ఉంటారు. యామిని ముఖం కూడా మారిపోయి ఉంటుంది. ఏంటి అపర్ణ నిజం చెప్పిందే అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అపర్ణ ఆగకుండా, కడుపులో బిడ్డకి తండ్రి ఎవరు అని అడుగుతున్నావు కదా, చెవులు రిక్కించి విను. ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో కాదు, నువ్వే. ఈ ఇంటికి వారసుడికి జన్మనివ్వబోతోంది నీ భార్య అని చెప్తూ ఉంటుంది. ఇంకా మాట విని నమ్మలేనట్లుగా చూస్తూ ఉంటే అపర్ణ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నమ్మబుద్ధి కావడం లేదా? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. కావ్య నీ భార్య, నువ్వు మెడలో మూడు ముళ్ళు వేసిన భార్య. తన పేరు కళావతి కాదు కావ్య, నీ పేరు రామ్ కాదు రాజ్. ఈ దుగ్గిరాల సామ్రాజ్యానికి ఏకైక వారసుడివి నువ్వే అని గట్టిగా చెప్తుంటుంది. మోసం చేసింది కావ్య కాదురా ఈ యామిని. మీరు శ్రీశైలం వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో నువ్వు చనిపోయావని మేమంతా అనుకున్నాం. కానీ నువ్వు బ్రతికే ఉన్నావని తన ప్రేమతో నమ్మి ప్రతి క్షణం నీ కోసం ఎదురు చూసిందిరా ఈ పిచ్చి కావ్య. నువ్వు గతం మర్చిపోయావని తెలిసి దాన్ని అవకాశంగా వాడుకొని నిన్ను పెళ్లి చేసుకోవాలని చూసింది యామిని. కానీ నీకు తెలుసా, గతం మర్చిపోయినా మీ మనసు కావ్యనే ప్రేమించింది. అందుకే యామిని ఎన్నిసార్లు ప్రపోజ్ చేసినా నువ్వు ఒప్పుకోలేదు. ఎందుకంటే నీకు ఈ జన్మది కాదు, మీది జన్మ జన్మల బంధం కాబట్టి అని అంటూ అపర్ణ అన్నీ చెప్తూ ఉంటుంది. ఒక్కసారి రోడ్డు మీద కావ్య కళ్ళు తిరిగి పడిపోతే ఎవరో తెలియకపోయినా నువ్వు ఎందుకు అంతలారాటపడ్డావు? ఎందుకంటే తను నీ భార్య కాబట్టి. నువ్వు ఎవరో తెలియకపోయినా నీ ఈ ఇల్లు ఇదేనని ఎలా వెతుక్కుంటూ వచ్చావు? ఎందుకంటే ఈ ఇల్లు నీది కాబట్టి అని అపర్ణ మాట్లాడుతూ ఉంటే ఇంకా రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు.
ఇన్ని రోజులు నీకు నిజం ఎందుకు చెప్పలేదో తెలుసా? నీ ప్రాణానికే ప్రమాదమని డాక్టర్ చెప్పాడు. అందుకే నీ భార్య కూడా తను తల్లి కాబోతున్న సంతోషాన్ని కూడా పంచుకోలేక లోలోపలే కుమిలిపోతుంది. నువ్వు అమెరికా వెళ్తున్నా ఆపలేకపోయింది. ఎందుకంటే అక్కడైనా నువ్వు క్షేమంగా ఉంటావని. కానీ ఇప్పుడు నా కోడలి క్యారెక్టర్ మీద నింద వేస్తుంటే నేను భరించలేకపోయాను. అందుకే నోరు విప్పాను. చూడ్రా, ఇదే నీ భార్య, నీ కావ్య అని అపర్ణ కన్నీళ్లతో చెప్తూ ఉంటుంది. అపర్ణ మాటలు వింటున్న రాజు తల పట్టుకుంటాడు. అతని కళ్ళ ముందు గతం మెరుపులా మెరుస్తూ ఉంటుంది. కావ్యతో పెళ్లి, వాళ్ళ మధ్య జరిగిన గొడవలు, ప్రేమగా చూసుకున్న క్షణాలు, యాక్సిడెంట్ అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తూ ఉంటాయి. అతని మెదడు ఆ ఒత్తిడిని తట్టుకోలేకపోతుంది. కావ్య అని పిలుస్తూ ఆమె వైపు అడుగులు వేస్తూ కళ్ళు తిరిగి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. రాజ్, రాజ్ అని అందరూ అతని చుట్టూ చేరుతారు. వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకొస్తారు. హాస్పిటల్ కారిడార్లో కుటుంబం అంతా తీవ్రమైన ఆందోళనతో ఎదురుచూస్తూ ఉంటుంది. అపర్ణ తనను తాను నిందించుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అంతా నా వల్లే, క్షణికావేశంలో నిజం చెప్పి వాడి ప్రాణాల మీదకి తీసుకొచ్చాను అని కుమిలిపోతూ ఉంటే ఇంద్రాని, ధాన్యలక్ష్మి ఆమెను ఓదారుస్తూ ఉంటారు. అపర్ణ కావ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ కావ్య, నన్ను క్షమించు, నీకు ప్రతి విషయంలో అన్యాయం చేశాను, అన్నింటికీ నేనే కారణం, నన్ను క్షమించమ్మా అని వేడుకుంటూ ఉంటుంది. అంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. అందరూ ఆశగా ఆయన వైపు చూస్తూ ఉంటారు. డాక్టర్, రాజు ఎలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటారు. డాక్టర్ ముఖంలో టెన్షన్ చూసి అందరూ బాధపడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే పరిస్థితి కొంచెం క్రిటికల్గానే ఉంది. షాక్ వల్ల పల్స్ రేట్ బాగా పడిపోయింది. బీపీ కూడా చాలా డౌన్ అయింది. పేషెంట్ కాన్షియస్లోకి వస్తే గానీ ఏ విషయమూ చెప్పలేము అని డాక్టర్ చెప్పిన మాటలతో అందరూ నిర్ఘాంతపోతారు. ఇంద్రాని, అలా అనకండి డాక్టర్, మా మనవణ్ణి బ్రతికించండి అని ఏడుస్తూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తున్నాము అని డాక్టర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.